చనిపోతూ తన భార్య తన కోసం రాసిన ఉత్తరాన్ని చదివి ఆ భర్త ఆ భార్యని తలుచుకొని బాధపడుతూ చెప్పిన కథ. మాకు పెళ్ళయి ముప్పై సంవత్సరాలు దాదాపు కావస్తుంది. ఈ పెళ్ళైన ఇన్నాళ్ళలో మేము ఏ రోజు కూడా గొడవ పడింది లేదు. ఎంతో అన్యోన్యమైన దాంపత్యం, చాలా ఆనందంగా బ్రతికేవాళ్ళం. బంధుమిత్రుల్లో ఎవరికైనా ఏదైనా సమస్య వస్తే పెద్దవాళ్ళు మమ్మల్ని ఆదర్శంగా చూపి సమస్యను పరిష్కరించేవారు. మా అన్యోన్యమైన దాంపత్యానికి మాకు ఇద్దరు బిడ్డలు కలిగారు. పాప, బాబు. బాబుకి ఇరవై ఆరు సంవత్సరాలు, పాపకి ఇరవై నాలుగు సంవత్సరాలు. పెళ్ళిడికొచ్చిన పాపకి ఒక మంచి సంబంధం కుదిరింది. ఆ ఆనందంలో పెళ్లి పనుల్లో మా కుటుంబం, నేను బిజీగా ఉన్నాం. అలా బిజీగా ఉన్న సమయంలో ఓ రోజు నా భార్య నా దగ్గరికి వచ్చి నాతో మాట్లాడాలి, ఒక ఐదు నిమిషాలు కేటాయించమంది. నేను తన కోసం ఐదు నిమిషాలేంటి, నా జీవితం మొత్తాన్నే కేటాయిస్తానని చెప్పాను. అలా తను తను అడిగిన దాన్ని తీర్చమని, కాదనకూడదని మాట తీసుకుంది. నేను ఆనందంగా ఇచ్చాను. ఎందుకంటే నా భార్య పెళ్ళైన ఇన్నాళ్ళు కూడా ఎప్పుడూ నన్నేమీ అడగలేదు, నన్ను ఇబ్బంది పెట్టిన సందర్భాలు కూడా లేవు. అందుకనే నేను కూడా చాలా ఆనందంగా నువ్వేదడిగినా నేను కాదనను అని మాటిచ్చాను. కానీ తను అడిగిన ఆ కోరికను విని షాక్ అయ్యాను. నేనే కాదు, నా బిడ్డలిద్దరూ కూడా చాలా బాధపడ్డారు. అలా మేము బాధపడడానికి కారణం ఏమిటి, ఆమె అడిగిన కోరిక ఏంటి, ఈరోజు నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆమె నన్ను ఆ రోజు విడాకులు అడిగింది. నేను తీరుస్తానని చెప్పాను, కానీ అది తీర్చే స్తోమత కానీ ధైర్యం కానీ నాకు లేదు. నా బిడ్డలు కూడా ఈ వార్త విని వాళ్ళ అమ్మని ఎంతో బతిమలాడారు, తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోమని. తాను మాత్రం ఒంటరిగా గడపాలనుకుంటున్నానని, నాకు విశ్రాంతి కావాలని, ఎవ్వరితోనూ ఉండడం తనకి ఇష్టం లేదని చాలా పౌరుషంగా చెప్పింది. ఇలా ఇవ్వను అంటే కోర్టుకు ఎక్కుతానని చెప్పింది. కానీ ఎంతో అన్యోన్యమైన దాంపత్యం, నలుగురికి ఆదర్శంగా ఉండేవాళ్ళం. నాకన్నా నా భార్యకే ఈ సమాజంలో విలువ ఎక్కువగా ఉంది. అలాంటి తను కోర్టుకు ఎక్కడం నాకు ఇష్టం లేదు. అయితే పెళ్ళైన తర్వాత మ్యూచువల్ అండర్స్టాండింగ్లో విడిపోయాం. అలా నెల రోజులు కావస్తుంది. ప్రతి క్షణం ఆమె జ్ఞాపకాలే, ప్రతిదీ ఆమె చూసుకునేది. ఆమె మా నుంచి దూరమైన తర్వాత మా దినచర్య చాలా కష్టంగా కొనసాగుతుంది. అయినా సరే బ్రతుకు బండి భారంగా ఉన్నా సరే నేను నా పిల్లలు అలా ముందుకు పోతున్నాం.
నా కొడుకు పేరుకే ఇరవై ఆరేళ్ళ సంవత్సరం కానీ చిన్న పిల్లాడిలా ప్రతి విషయానికి అమ్మపై ఆధారపడుతూ ఉండేవాడు. అలా ప్రతిరోజు వాళ్ళ అమ్మని తలుచుకొని బాధపడుతూ ఉంటే వాడి బాధను నేను చూడలేకపోయాను. ఎందుకంటే వాడికే కాదు, నాకు కూడా తను తల్లి తర్వాత తల్లి లాంటిది. అలాంటిది మా నుంచి ఎందుకు విడిపోయిందో అర్థం కాని పరిస్థితులు. ఓ రోజు ఆఫీస్ నుంచి ఎంతో టైర్డ్ అయిపోయి వచ్చిన నాకు నా బిడ్డలిద్దరూ హాల్లో కూర్చొని ఏడుస్తూ ఉన్నారు. ఆ దృశ్యం చూసి నా మనసు చలించిపోయింది. నాకున్న కష్టాలన్నీ పక్కన పెట్టేసి వాళ్ళని ఓదార్చే ప్రయత్నంగా ఏం జరిగింది అని అడిగాను. ఇద్దరూ చెరోవైపు చేరి నన్ను గట్టిగా పట్టుకొని అమ్మ చనిపోయింది నాన్న అని ఏడ్చారు. వాళ్ళు చెప్పి నన్ను పట్టుకొని ఏడ్చారు. మరి నేను ఎవరిని పట్టుకొని ఏడాలి? నేను ఎప్పుడూ కూడా జీవితంలో వినకూడని వార్త అదేనేమో బహుశా. నాకు నిలువెల్లా నీరైపోయాను నేను. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఒక మూలను కూర్చుండిపోయాను. ఇదే ఇంట్లో తను నాతో అడుగుపెట్టిన క్షణం నుంచి నేను వద్దు అన్న క్షణం వరకు కూడా ప్రతి క్షణం ఆమె జ్ఞాపకంతోనే నేను బ్రతికాను. కానీ నా నుంచి ఎందుకు విడిపోవాలనుకుందో, ఎందుకు వెళ్ళిపోయిందో సరైన జవాబు ఏ రోజుకైనా చెప్తాది అనుకున్నా. తను విడిచే శ్వాస గాలి ప్రతిరోజు నన్ను తాకుతూనే ఉంది. తను వెళ్ళిపోయింది ఈ ఇంటి నుంచే కానీ మా జీవితాల్లో నుంచి కాదు. ఎక్కడో దగ్గర ఒంటరిగా బ్రతకాలనుకుంది. ఏదో ఒక రోజు మరలా తిరిగి వస్తుంది అనుకున్నాం. కానీ తిరిగి రాని లోకాలకు నాకేమీ చెప్పకుండా వెళ్ళిపోయింది అంటూ బాధపడుతూనే నా బిడ్డలిద్దరినీ దగ్గరికి తీసుకొని ఓదార్చి అమ్మ చివరి చూపు చూసి అమ్మకు చేయాల్సిన సంస్కారాలన్నీ చేసి వద్దామని నా బిడ్డలిద్దరినీ తీసుకొని నేను కారులో బయలుదేరాను. నా శరీరం ముందుకు పోతుందే కానీ నా మనస్సు ఆమె జ్ఞాపకాలతో వెనక్కి వెనక్కి లాగేస్తూ ఉంది. బహుశా నాకప్పుడు తొమ్మిదేళ్ళు పదేళ్ళు ఉండొచ్చు. మా తండ్రి గారు చనిపోయారు. నా తల్లి ఒంటరైపోయింది. నేను నా ఇద్దరి చెల్లెల్ని మా అమ్మ ఎంతో కష్టపడి పెంచింది. మేము పెరుగుతూ ఉన్నప్పుడు మా ఇంటి ఆర్థిక సమస్యలు కూడా పెరిగిపోయాయి. ఇక నాకు చదువు వద్దని చదువు ఆపేసి ఒక ఫ్యాక్టరీలో పనికి జాయిన్ అయ్యాను. ఆ రోజు నుంచి మా అమ్మ సంపాదనకి నా సంపాదన వేడినీటిలో చన్నీటిలా తోడయ్యింది. అలా నేను నా తల్లి కష్టపడ్డాం. మా చెల్లెలిద్దరినీ కూడా దగ్గరుండి చదివించాను. పగలంతా పనిచేసి రాత్రులు నేను కూడా చదువుకుంటూ ఉండేవాణ్ణి. అలా నా కష్టం, నేను, నా చదువు అన్నీ పెరుగుతూ వచ్చాయి. అలా డిగ్రీ పూర్తి చేసిన నేను జాబ్స్కి ప్రిపేర్ అవడం ప్రారంభించాను. యాజమాన్యం నా కష్టాన్ని, నా కోరికని, నా లక్ష్యాలని అర్థం చేసుకొని నాకు పోస్టు పెంచుతూ జీతాలు కూడా బాగా పెరిగాయి. ఆ క్షణం మా అమ్మని పని నుంచి మానిపించేశాను. ఇక నా పిల్ల నా చెల్లెలిద్దరూ పెరిగిన తర్వాత వాళ్ళకి పెళ్లి చేయాలని నేను నా తల్లి నిర్ణయించుకున్నాం.
మా స్థాయికి తగ్గ సంబంధాలు చూసి వాళ్ళిద్దరికీ పెళ్ళిళ్ళు చేశాను. ఆ రోజు మా అమ్మ నాతో అన్న మాటలు నాకు ఇప్పటికీ గుర్తున్నాయి. వాళ్ళు నీకు తోడబుట్టిన వాళ్ళే కానీ నువ్వు వాళ్ళకి అన్ నాన్నతో సమానం నాన్న, నువ్వు తండ్రి స్థానంలో వాళ్ళకు ఒక మంచి స్థాయిని ఇచ్చావు, మంచి కుటుంబానికి కోడళ్ళుగా పంపావు అని మా అమ్మ నాకు చెప్పింది. నా చెల్లెళ్ళు కూడా నన్ను ఒక తండ్రిలా భావించేవారు. ఏనాడు నేను చెప్పిన మాటకి కానీ నేను అన్న విషయానికి కానీ వాళ్ళు వద్దు అనేది లేదు, గీత దాటింది లేదు. అత్తారింట్లో కూడా అన్నకు తగ్గ చెల్లెళ్ళుగానే నడుచుకున్నారు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఓ రోజు మా అమ్మ, ఇక నీకు కూడా ఒక కుటుంబాన్ని ఏర్పరచాలనుకుంటున్నాను, ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేయాలనుకుంటున్నాను, నీ మనసులో ఎవరైనా ఉన్నారా అని అడిగితే అలాంటిదేమీ లేదని తనకు నచ్చిన అమ్మాయిని ఇంటికి కోడలుగా తీసుకురమ్మని చెప్పాను. అలా వచ్చింది నా జీవితంలోకి అంజలి, ఒక దేవతల. ఆమె వచ్చిన కొద్ది రోజులకే నా తల్లి వయసు రీత్యా అనారోగ్యం పాలయ్యింది. ఏ రోజు కూడా నా తల్లి గురించి నా దగ్గర మా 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 భార్య ఫిర్యాదు చేసింది లేదు. నా తల్లి కూడా నా భార్యని ఒక కూతురులానే భావించింది. సపర్యలు చేస్తూ ఒక తల్లిలాగా చూసుకుంది నా భార్య. అప్పటికే నా ఆర్థిక పరిస్థితి చాలా బాగుంది. ఒక నర్సునో పని మనిషినో నియమిస్తానన్న నా భార్య ఒప్పుకోలేదు. అలా కొద్ది రోజులకే తను నాకు ఒక మంచి విషయం చెప్పింది. ఆ ఆనందానికి ఆ క్షణంలో నాకు అవధులు లేవు. నేను తండ్రి కాబోతున్నాను అని చెప్పింది. నా తండ్రే మరో బాలుడిగా ఇంట్లోకి రాబోతున్నాడని నేను సంతోషపడ్డాను. అలా నా భార్య గర్భవతి డెలివరీ అయ్యి ఒక బాబుకి జన్మనిచ్చింది. నా తల్లి ఆ నా కొడుకుని నా కొడుకులో తన భర్తని చూసుకునేది, కాలు కింద పెట్టుకుంటా పెంచింది. ప్రమాదవశాత్తు నా తల్లికి ప్రమాదం జరిగి కాలుకి గాయమయ్యి మంచం మీద నుంచి కిందకి లెగిసే పరిస్థితి లేదు. ఆ సమయంలో తన ఒడిలో ఒక బిడ్డ, మంచం పైన ఒక బిడ్డ, ఇద్దరు బిడ్డల్లాగా చూసుకుంది. తనని చూసి నలుగురు నేర్చుకోవాలన్నట్లుగా మాట్లాడేది. నా తల్లి కూడా నన్ను తనను ఒక కూతుర్నా అనుకుంటున్నానని, ఎంతో బాగా చూసుకుంటుందని, అలాంటి కోడలికి నేను ఎప్పుడు రుణపడి ఉంటానని చెప్తూ ఉండేది. అలా రెండు సంవత్సరాలు జరిగిన తర్వాత మరలా నా నా భార్య గర్భవతి అయింది. ఈసారైనా తన ఆరోగ్యం రీత్యా తను కూడా గర్భవతి కాబట్టి ఇద్దరికీ చేయలేదు కాబట్టి నర్సును పెడతానన్నాను. కానీ తను మాత్రం వద్దంది. అత్తయ్యని చూసుకోవడం నా బాధ్యత అని, తను అత్తయ్య కాదు నా తల్లి అని ఇంట్లో ఉన్నాక పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఉంటారని, వాళ్ళని కూడా మరో బిడ్డలాగా ఆదరించాలి కానీ పని మనిషిని పెడితే ఇక తను మనకి దూరం అవుతుందని, ఈ ఆఖరి క్షణాల్లో తన మనసు బాధ పెట్టకూడదని, ఇది ఒక వరంలా భావించాలని చెప్పింది. చిన్న చిన్న వాటికే అత్తాకోడళ్ళు పోట్లాడుకొని ఒకరిపై ఒకరు ఫిర్యాదులు చేసుకునే ఈ కాలంలో మంచం పైన అన్ని పనులు చేయాల్సిన పరిస్థితులు ఉన్న నా తల్లిని ఒక తల్లిలా భావించి నా భార్య సపర్యలు చేస్తుందంటే నిజంగా ఆమె దేవతనే చెప్పాలి. అలా నా భార్య గర్భవతి అయినా సరే నా తల్లికి సేవలు చేస్తూ ఉండేది. ఓ రోజు ఒక వార్త నన్ను కలచివేసింది. నా తల్లి చనిపోయింది. నా తల్లి మరణాన్ని నేను నా సోదరులు ఇద్దరం కూడా భరించాం. కానీ నా భార్య భరించలేకపోయింది. మానసికంగా చాలా కృంగిపోయింది. నేను ప్రతి క్షణం వెన్నంటి ఉండి మరణం జననం అనేది దేవుడి చేతిలో ఉంటాయని, మధ్యలో సాగే ఈ జీవన గమనం మాత్రమే మనుషుల చేతిలో ఉంటుందని, చనిపోయిన వారు మరలా పుట్టక తప్పదని, పుట్టినవారు గిట్టక తప్పదని, ఇది దేవుడు రాసిన రాతని తనకి ఓదార్చే ప్రయత్నం చేసేవాళ్ళం. అలా చాలా రోజులు గడిచాక కానీ తను మరలా మామూలు మనిషి కాలేదు. తర్వాత తను ఒక ఆడబిడ్డకి జన్మనిచ్చింది. మా అమ్మే మరలా నా కూతురు రూపంలో పుట్టిందని తను ఎంతో సంతోషపడిపోయేది. అలా నా బిడ్డలిద్దరినీ కూడా మంచి సంస్కారవంతులుగా, విద్యావంతులుగా తీర్చిదిద్దింది నా భార్య. తనకున్న సంస్కారమే, తను పాటించే ధర్మమే నా బిడ్డలకు కూడా వచ్చింది. అలా పెరిగి పెద్దవాళ్ళయి చదువులు పూర్తయి మంచి మంచి ఉద్యోగాల్లో నా బిడ్డలిద్దరూ కూడా వచ్చారు. అలా మంచి స్థితికి వచ్చిన నా కూతురు గురించి తెలుసుకొని ఒక గొప్పింటి సంబంధం నా ఇంటిని వెతుక్కుంటూ వచ్చింది. కాదనలేని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు మా కుటుంబం గురించి మొత్తం తెలుసుకొని, నా భార్య గురించి ఎక్కువగా తెలుసుకొని ఈ సంబంధం చేసుకోవాలని వచ్చారు. అందుకే కాదనలేక ఈ సంబంధానికి ఒప్పుకోవడం కూడా జరిగింది. నా భార్య కూడా ఎంతో ఆనందంగా ఈ పెళ్లి చేయాలని ఎన్నో ప్రణాళికలు వేసింది. నా కొడుకు కూడా తన చెల్లి పెళ్ళి అంగరంగ వైభవంగా జరపాలని, ఏవేవో కార్యక్రమాలు చేయించాలని కలలు కన్నాడు. మేము ముగ్గురం కూడా నా కూతురికి ఒక గొప్ప జీవితంలో మర్చిపోలేని ఒక గొప్ప మరపురాని ఆ సంఘటనగా తన పెళ్ళి ఉండాలని నిర్ణయించుకున్నాం. అలా తలమునకలైపోయిన మాకు అనుకోకుండా నా భార్య విడాకులు ఇమ్మనడం కలచివేసింది. అయితే పెళ్ళి తర్వాత తన నుంచి వెళ్ళిపోతానని, నా నుంచి తను వెళ్ళిపోతానని చెప్పింది. పెళ్ళి చాలా ఆనందంగా చేశాం. తనకి ఇచ్చిన మాట ప్రకారమే మ్యూచువల్ అండర్స్టాండింగ్లో మేమిద్దరం దూరమయ్యాం. తను వెళ్ళిన ప్రతి క్షణం నాకు ఒక మరణ శాసనంలా అనిపించింది. ప్రతిరోజు కూడా ఒక యుగంలా గడిచింది. నేను నా కొడుకు నరక యాతన పడ్డాం. కానీ ఏదో ఒక రోజు తను తెలుసుకుని నా దగ్గరికి వస్తాదని భావించాను. కానీ దేవుడు మా నుంచి తనని ఇంత తొందరగా దూరం చేస్తాడని అనుకోలేదు. ఇలాంటి జ్ఞాపకాల్లో ఉన్న నా మనస్సు మాత్రం కలిచివేస్తూ ఉంది. నా శరీరం మాత్రం నా భార్య ఉన్న ఇంటికి తీసుకువెళ్ళి కారు ఆపింది. ఇంటి నిండా జనం, ఒక జాతరలా ఉంది. ఆమె మంచితనంతో ఎంతోమందికి సాయం చేసింది. ప్రతి ఒక్కరూ కూడా మాకన్నా ముందే ఆమె చివరి చూపు చూడాలని వచ్చారు. మమ్మల్ని చూసిన అందరూ కూడా దారిచ్చారు. లోపలికి వెళ్ళి చూస్తే ఎంతో నిర్మలమైన నవ్వుతో పడుకుందేమో, విశ్రాంతి తీసుకుంటుందేమో, నిజంగా దీనికోసమే నా నుంచి దూరంగా వచ్చిందేమో, ఈ ముప్పై సంవత్సరాలు నా కుటుంబం కోసం ప్రతి క్షణం ఆలోచించి ప్రతి క్షణం గడిపి అలసిపోయి శాశ్వతంగా నిద్ర తీసుకోవటానికే ఇక్కడికి వచ్చిందా అన్నట్లు ఉంది. చంద్ర చంద్రుణ్ణే తన నుదుటిపైన దుద్దినట్టు బొట్టు, నిర్మలమైన ఆకాశంలా తన మోహం, ఆ నవ్వు చూసి పట్టుకొని ఏడవకుండా ఉండలేకపోయాను. ఎందుకు వెళ్ళిపోయావు అంజలి నా నుంచి అని ఒక్కసారి దానికి కారణమైన చెప్పు అంజలి అని ఏడ్చాను. నన్ను చూసి నా బిడ్డలు కూడా ఏడ్చారు. రా అమ్మ, మా కోసం రా అమ్మ, ఎన్నో కబుర్లు చెప్పే నువ్వు ఈరోజు ఇంత నిశ్శబ్దంగా ఉన్నావేంటమ్మా అని నా బిడ్డలు ఏడుస్తుంటే నా భార్య బంధువులు ఓదార్చలేకపోయారు. నా నుంచి విడిపోయేటప్పుడు నా భార్య బంధువులు అందరూ కూడా నా భార్యని తిట్టారు, దుర్భాషలాడారు, ఒక మంచి మనసుని బాధపడుతున్నావు అని చెప్పారు. వాళ్ళే ఈరోజు నా భార్యని పొగుడుతున్నారు, ఆమె మంచితనాన్ని పదే పదే తలుచుకుంటున్నారు. నాకు ఆశ్చర్యం అనిపించింది. తిట్టిన వాళ్ళే ఈరోజు ఎందుకు పొగుడుతున్నారు, ఎందుకు ఆమె మంచితనాన్ని పదే పదే గుర్తు చేసుకుంటున్నారో నాకు అర్థం కాలేదు. కానీ అన్ని కార్యక్రమాలు పూర్తయిపోయాయి. నిజంగా అన్ని కోట్లున్న నేను ఈరోజు ఒక భిక్షగాడిలా, బికారులా నడి రోడ్డున పడిపోయాను. నా పక్కన నా భాగస్వామి లేదు. నా కష్టాలు సుఖాలు ఇక నేను ఎవరితో పంచుకోవాలి, నా భావాలను ఎవరితో పంచుకోవాలి? నాకన్నా ముందే నా ఆకలిని గ్రహించి, నాకన్నా ముందే నా అభిరుచులను గుర్తించి నాకు అన్నీ చేసే నా భార్య నాకు లేదు. నాకు సరైన బట్టలు కూడా ఏమేసుకోవాలో తెలీదు. ఈ రోజుకు కూడా ఆ రంగు ఎందుకు ఎంచావని నేను అడిగింది లేదు, ఈ వంట ఎందుకు చేసావని నేను అడిగింది లేదు. అన్నీ కూడా తానే ఇచ్చేది. ఈ నెల రోజులే నాకు గండంగా అనిపించింది. ఏదో ఒక రోజు నా దగ్గరికి నా భార్య వస్తుందని ఆశతో ఎదురు చూస్తున్నాను. ఇక ఆ ఆశ కూడా లేదు. ఆ ఎదురు చూపులు కూడా నేను ఎవరి కోసం చూడాలో నాకు అర్థం కావటం లేదు. ఇలా నాలో నేనే అనేకమైన ఆలోచనలు, అనేకమైన బాధలు పడుతూ ఉన్న క్షణంలో నా భార్య బంధువు ఒక లెటర్ తీసుకువచ్చి చివరగా మీకోసం అంజలి రాసిన ఉత్తరం అని నా చేతిలో పెట్టారు. అది చదవాలంటే నాకు ధైర్యం సరిపోవటం లేదు. నేనేం తప్పు చేశాను? తను నుంచి నా నుంచి తను వెళ్ళిపోవటానికి నేనే కారణమా? అదే రాసిందా? అదైతే నేను తట్టుకోలేను అని చదవాలి. నా భార్య నా కోసం చివరిగా రాసింది. మరి ఎప్పుడు నా కోసం తను ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కాబట్టి ఈ లెటరు నా జీవితాంతం నాకు నా భార్య ఇచ్చిన ఒక గొప్ప వరం. నాలో ఏమైనా తప్పులుంటే ఖచ్చితంగా మార్చుకుంటాను. చదివే తీరాలని ఆ ఉత్తరాన్ని నేను ఓపెన్ చేశాను. ఫస్టే ప్రియమైన భర్తకు అనుంది. ప్రియమైన భర్త అయితే ఎందుకు విడిపోయావు అంజలి అని నాలో నేనే బాధపడ్డాను. చదవడం ప్రారంభించాను. అమ్మాయి పనుల్లో ఆనందంగా బిజీగా ఉన్న నాకు ఎందుకో తెలీదు తరచూ అలసట వచ్చింది. కానీ బిజీగా ఉన్న మీ దగ్గరికి వచ్చి ఈ విషయం చెప్పలేక నేనే హాస్పిటల్కి వెళ్ళాను. అప్పుడు డాక్టర్ నాకు కొన్ని పరీక్షలు చేసి ఒక భయంకరమైన విషయం చెప్పారు. నాకు ఒక వైరస్ సోకిందని, ఈ వైరస్ కోట్ల మందిలో ఒకరికే వస్తుందని, ఇది వచ్చిన వారు నెల రోజుల్లో అందరికన్నా దూరంగా వెళ్ళిపోయి గడపాలని, రోజు రోజుకి శరీరం కుచించుకుపోయి చివరికి చావు సమీపిస్తుందని, దీనికి వైద్యం లేదని చెప్పారు. ఈ విషయం మీకు చెప్పి అమ్మాయి పెళ్ళి ఆపలేను, అమ్మాయిని నేను ఆనందంగా ఉంచలేను. కానీ ప్రతి విషయానికి, ప్రతి అంశానికి అమ్మ అమ్మ అని వాళ్ళు, అంజలి అంజలి అని మీరు నాపైనే ఆధారపడ్డారు. సడన్గా నేను చనిపోతే మీరేమైపోతారు? బాబు ఏమైపోతాడు? అత్తారింట్లో నా కూతురు ఏమైపోతుంది? తల్లడిల్లిపోతుంది. మీకు నేనున్నప్పుడే దూరంగా ఉంటూ మీరు మీ అలవాట్లను, మీ పనులను మీరు చేసుకోగలగాలి అని నేను ఆశించాను. అందుకే అతి తక్కువ సమయం ఉన్నది కాబట్టే నేను కోర్టుకైనా వెళ్ళి మీతో విడాకులు తీసుకుంటానని బెదిరించి మ్యూచువల్ మీద విడిగా వచ్చేసాను. దూరంగా ప్రతిరోజు మిమ్మల్ని నేను గమనిస్తూనే ఉన్నాను. చాలా బాధపడుతున్నారు. నా కొడుకు తల్లడిల్లిపోయాడు. నా మనసు ఎంతో బాధపడింది. కానీ తప్పదు. మీరే చెప్పారు అత్తయ్య చనిపోయినప్పుడు జననం మరణం సహజమని. కానీ ఎవ్వరు కూడా ఎవ్వరి గురించి ఆలోచించి ఆధారపడకూడదు. ప్రేమ అభిమానాలతో ముందుకు సాగాలి కానీ ఆధారపడి ముందుకు సాగకూడదు. అందుకే నేనున్నప్పుడే కనీసం మీ పనులు మీరు చేసుకోలేలా ఉండాలని, అప్పుడే నేను నాకు ఆత్మ శాంతి కలుగుతుందని భావించాను. మీ నుంచి దూరంగా వచ్చాను. నన్ను క్షమించండి. ఈ నెల రోజులు నేను ఉండి కూడా నేను మీకు సపర్యలు చేయలేకపోయాను.
ఆనందంగా ఆనందంగా ఇకపై జీవించండి. మన బిడ్డలిద్దరిలో నన్ను చూసుకోండి. మీరు ఆరోగ్యంగా ఉంటేనే బిడ్డలకి ఏమైనా చేయగలరు. పెళ్ళైన నా కూతురికి అచ్చట ముచ్చట తీర్చలేకపోయాను, అవన్నీ కూడా మీరు దగ్గరుండి తీర్చండి అంటూ ఆ లెటర్ సారాంశం. నా భార్య ఒక స్త్రీయే కాదు, ఒక దేవత. ఒక దేవతతో ఇన్నాళ్ళు నా జీవితం ముందుకు సాగిందని నేను ఎంతో ఆనందపడ్డాను.